పూర్ణం అంటే సంతోషం, పూర్ణం అంటే రౌండు, పూర్ణం అంటే లోపం లేనిది. నా నా సంతోషం మీ యందు పరిపూర్ణం కావాలి అంటే మీకు ఏదో కొంచెం కాదు, ఒక పూట కాదు, ఒక వారం కాదు, లేదా ఇంకా ఏదో కార్యక్రమంలో మాత్రమే మీరు దేవుని బట్టి సంతోషపడేది కాదు. పరిపూర్ణమయ్యే వరకు. అంటే పరిపూర్ణం ఎప్పుడు అవుతుంది మనకి? దేవుడు దగ్గర చేరుకున్నప్పుడే అవుద్ది. ఆ రోజు వరకు మీరేం చేయాలంటారా? నా యందు సంతోషించాలి, నా సంతోషం మీలో ఉండాలి, ఆ సంతోషం పరిపూర్ణము కావాలి. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. దేవుడు మనల్ని ప్రేమించాడా లేదా? ప్రేమించి ఏం చేశాడో రెండు మాటలు చెప్పగలరా ఎవరన్నా?
ప్రాణం పెట్టినాడు,
కొంచెం పదును పెట్టండి, మైండ్కి పదును పెట్టండి.
రక్తం కాసినాడు, ప్రాణం రక్తం కాసినాడు, ప్రాణం పెట్టినాడు, ప్రాణం
అమ్మా, రక్తం కార్చాడు,
మాటలు అనిపించుకున్నాడు.
పెట్టినాడు.
ప్రాణం పెట్టాడు. ఎన్ని చెప్పారు మీరు? కనీసం ఇంకా చాలా ఉన్నాయి. ఆయన ప్రతివని ప్రేమించాడు, త్యాగం చేశాడంటే అర్థం ఏంటంటే ఆయనకంటూ ఏమీ లేకోకుండా మనకే దారపోసేశాడు అంతా. ఆఖరి ముట్టు వరకు రక్తం దారపోసేశాడు. ఆయన భూలోకానికే వచ్చాడు. కనీసం మనం ఎక్కడికి రావాలి?
మందిరాన్ని
మందిరానికన్నా రావాలి. ఏ రైట్. కనీసం ఆదివారం మందిరంలో అన్నా ఉండాలి.
ఉండాలి.
ప్రతిరోజు అందుబాటులో ఉంటే మనం వచ్చి ప్రార్థన చేసుకోవాలి కదా. అందుకే మనము దేవుడు చెప్పిన మాట ఎంత గొప్పదంటే, ఆయన ఎంత గొప్పవాడంటే, నేను మిమ్ముని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమింపవలెననిదే నా ఆజ్ఞ. ఒకవేళ అది చేయలేకపోతున్నాం, ఒకరంటే ఒకరు సరిపడిన బతుకే బతుకుతున్నాం, ఒకరంటే ఒకరు సాకులతోనే బతుకుతున్నాం, ఒకరికొకరు అర్థం చేసుకోలేని బతుకుల్లోనే ఉన్నాయి, వస్తున్నాం దేవుడి ఇంట్లోకి వెళ్తున్నాం అనుకుంటే ఈ ఆజ్ఞ పాటించకపోతే దేవుడికి ఇష్టం అవుతామా? దే మన సంతోషం దేవుళ్ళో ఉంటుందా? ఆయన సంతోషం మనలో ఉందా? లేనట్టే లెక్క. మరి ఈయనెవరు? మనిషా? దేవుడు. ఆయన దేవుడు అంటే ఏం చేశాడు? భూమి ఆకాశాలనే సృష్టించాడు. సకల చరసర సంతోషం ఆయనే. గాలి, నీరు, ఆహార, వస్త్ర సౌకర్య సౌభాగ్యములన్నీ కూడా ఆయనే ఇచ్చాడు. మనం అనుభవిస్తున్నామన్నీ ఆయన ఇచ్చినవే. ఆయన లేకుండా ఏదీ కలగలేదు. ఆయనతోనే సర్వము కలిగిందని రాయబడింది. అలాంటి గొప్ప దేవుడు, త్యాగమూర్తి, విశ్వకర్త, విశ్వేశ్వరుడు, మహాదేవుడు మనుషుల్ని ఏమంటున్నాడు?
స్నేహితులుగా భావిస్తాడు.
నా స్నేహితులు. వా, ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ భాగ్యం ఎవరికి తెలుస్తుంది? చివరికి అన్నిటి సృష్టికి మూలమైన అవాదాలను సృష్టించింది ఎవరు? దేవుడు. సకల సర్వం మనం చూస్తున్న అనుభవిస్తున్నదంతా సృష్టించింది ఎవరు? ఎవరు? దేవుడు. ఆ దేవుడు ఇంత స్నేహితుడైతే దీన్ని దాచుకుని దాచుకుని చర్చికి వెళ్తున్నారా? ఇలా నా పక్కన అంగంలో పని చేయగలుగుతాం.
చర్చికి వెళ్తున్నామంటే లేదు లేదు అంగల్లో పని ఉండి ఇల్లు వస్తున్నా. చర్చి నుంచి వస్తున్నారంటే లేదు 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 అక్కడ ఏదో పని ఉంటే సార్ మీకు తెలుసా అంటే ఎప్పుడో పరిచయం మా ఊరు వచ్చేటప్పుడు అంతే. ఎందుకని మళ్ళీ దేవుడు నమ్మారు అంటారేమో. అంత గొప్ప దేవుడు మేము నమ్మామని చెప్పుకుంటా ఎందుకు సిగ్గుపడుతున్నాం? అంత గొప్ప దేవుడు బైబిల్ గ్రంథం ఇది అని ఎందుకు చదువుతున్నాం? ఎక్కడికి వెళ్తున్నామంటే నా సృష్టికర్త గొప్ప దేవుడు దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా అని అనగలుగుతున్నామా? అంటే ఆయన ఎంత గొప్పవాడు మనం గుర్తిస్తే ఎలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నామో అప్పుడు తెలుస్తుంది మనకి. ఇదే స్థలములో ఆరోగ్యాలు పొందిన వాళ్ళు ఉన్నారు, విన్నారు పేరు లేరా? ఇదే స్థలములో మనసులు పాడైపోయి బాగుపడిన వాళ్ళు ఉన్నారు. ఇదే స్థలములో దెయ్యాలు పట్టి ఓ అని ఇద్దరు పట్టినా ఆగనోళ్ళు బాగుపడిన వాళ్ళు ఉండారు. ఇదే స్థలములో ఎంతోమంది తన జీవితంలో ఎన్నో మార్పులు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు ఇట్లా ఉండేవాళ్ళు అట్లా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎట్లా పర్వాలేదమ్మా అనే పరిస్థితి తెచ్చుకున్న వాళ్ళు ఉండారు. ఈ స్థలంలోనే ఎంతోమంది ఎంతోమంది బాగుపడలేదా? నన్ను పోషించిన స్థలం ఇది, నాకు ఆరోగ్యం ఇచ్చిన స్థలం ఇది, నాకు మేలు కలిగిన స్థలం ఇది. ఒకవేళ కరువు రానీలే, రోగం రానీలే, బాధ రానీలే, ఇబ్బందులు రానీలే, ఏం కాదులే, చచ్చే వరకు ఏడిపిస్తాయి, చచ్చిన తర్వాత ఏం చేస్తాయి, ఇంకా దేవుడి దగ్గర హ్యాపీ హ్యాపీగా బతుకుతాం. నా భవిష్యత్తు నిలబెట్టిన స్థలం ఇది, నా ఇంట్లో ఒక ఆనందం కలిగించిన స్థలం ఇది, నేను మట్టిలో కలిసిపోకోకుండా మర్చిపోకోకుండా కాపాడిన స్థలం ఇది. ఇది ఒక మంచి దేవాలయం, ఒక డాక్టర్ లాంటి గొప్ప ఆరోగ్య నిలయం, నేను మంచి పాఠాలు నేర్చుకునే ఇది ఒక గొప్ప బడి, దేవుని పాఠాలు నేర్చుకునే మంచి బడి అని ఎంతవరకు మనం చెప్పుకోగలుగుతున్నాం? ఎంతవరకు ధైర్యంగా ఉండగలుగుతున్నాం? ఎంత దేవుని గుర్తించగలిగాం మనం చెప్పండి? అప్పుడే మా మన సంతోషము ఆయనలో పరిపూర్ణము అవుతుంది అన్నమాట. దేవుడి స్తోత్రం కలుగును గాక కదా. అప్పుడే సంతోషము పరిపూర్ణము అవుతుంది, లేకపోతే పరిపూర్ణం ఎప్పటికీ కాదు కదా. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడు? స్నేహితులైతే మాత్రం ప్రాణం పెడతారా? స్నేహం చేస్తారా కానీ ప్రాణం పెడతారా? కరోనా టైంలో మీరు గమనించారో లేదో, ఒక కుర్రాడు బాధతో కూర్చుంటాడు, ఊరిని తీశారు ఫోటో, కళ్ళ నీళ్ళు కారుస్తూ ఉంటాడు, మనసు బాగలేదని. ఏంట్రా మామ అన్నాడు. బాగాలేదురా మనసు. మేమున్నాంరా. ఎవరుంటే ఏంటిలేరా, నాతో ఉండాలి కదరా అన్నాడు. మామ నీతో ప్రాణం పెట్టమంటావా? పెడతాం. మేముంటాంరా స్నేహితులు, మేముంటాంరా, దేనికైనా సిద్ధమేరా, నీతో చచ్చిపోవడానికి సిద్ధమేరా మేము అని అంటాం. అవునా? నిజంగానా? నిజంగా మీరు స్నేహితులేనా? నిజంగా నాకు ప్రాణ స్నేహితులేనా? నిజం చెప్పండి రా అంటాడు.
కరోనా వచ్చింది చేయలేదు.
అనేప్పుడు నిజం రాని చేయబోతారో, నాకు కరోనా వచ్చిందిరా అంటాడు. అంతే, ఒకరు పరుగు చుట్టూ పరిగెత్తి ఒక్కడే మిగిలిపోతాడు అక్కడ. ఆ ఫోటో పెట్టారు చూశారు కదండి స్నేహితులు. ప్రాణం అంటే అంత భయం వాళ్ళకి. ప్రాణం అంటే ఓ పడవలో వెళ్తున్నాం, ఓ నలుగురు కలిసి వెళ్తున్నాం, ఓ చిన్న బిడ్డ ఉన్నాడు అన్నారు, ఆ బిడ్డ నీళ్ళలో పడిపోయాడు. ఆ నలుగురిలో ఎవరికి ముందలా తొందర ఉంటుంది? కన్నా అది తండ్రో తల్లి అయితే వాళ్ళు దూకాలన్నా కూడా ఏం చేసేస్తారు? దూకటానికి కూడా వెనకాడరు. వాళ్ళకి ఈత వచ్చా రాదా అని చూడరు. ముందర నా బిడ్డ పరిస్థితి అంతే. ఆ యొక్క ప్రేమ. మిగతా వాళ్ళు బాధపడతారు, జాలి పడతారు, కానీ అంత తపన రాదు.
ఎంత గట్టి
అలాగే బాగా అర్థం చేసుకోండి. అలాగే మన కోసం రక్తం కార్చాలి, నీతిగా జీవిస్తే ఇలా వస్తుంది, అవినీతి అయితే ఇలా వస్తుంది, ఆకలైనప్పుడు అన్నం పెట్టాలి అని అన్ని వేదాల వేదాలు చెప్పినాయి. కానీ డైరెక్ట్గా వచ్చి సిలువెక్కింది ఎవరు? చెప్పిన వాళ్ళందరూ ఎక్కారా? చెప్పిన వాళ్ళందరూ చేశారా?
చేయలేదు.
ఆయనే ప్రాణం పెట్టడానికి కారణం ఏంటి?
మన పాప
నిజంగా మనం ఆయన బిడ్డలమే. దేవుని స్తోత్రం కలుగును గాక. నిజంగా ఆయన బిడ్డలం కాబట్టి ఆయనకి ఆ తపన వచ్చింది. నా బిడ్డలు నేను వీళ్ళు పాపమనే వాగులో కొట్టుకుపోతుంటే నేను దూకేస్తా అని ఎక్కడి నుంచి దూకేశాడు ఆయన? పాపమనే వాగులో కొట్టుకుపోతున్నాం మనం, కొట్టుకుపోతున్నాం కొట్టుకుపోతున్నాం. ఆయన ఎక్కడి నుంచి దూకేశాడు? పరలోకం నుంచి దూకేశాడు. పరలోకం నుంచి భూమి మీదకి దూకేశాడు. ప్రాణ స్నేహితుడు కూడా మన కోసము ప్రాణము పెట్టలేరు. భార్య అయినా భర్త అయినా పిల్లలైనా గోతి వరకే వాళ్ళకి అవకాశాలు ఉంటాయి రావడానికి. ప్రాణంగా జీవించుంటారు, ఇష్టపడి ఉంటారు, లేకపోతే లేకపోతే ఉండలేమని ఉంటారు, ఎన్నో ఉంటాయి. అక్కడ పాతి పెట్టేటప్పుడు నన్ను కూడా పాతేసేసేయండి అని దాంట్లోనే చచ్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు ఉండరు. గోతి వరకే మనిషి యొక్క ప్రేమలు, కొంచెం దూరం వరకే బంధువుల యొక్క బిడ్డల యొక్క ప్రేమలు. బంధుమిత్రుల ప్రేమ ఎంతకాలం ఉంటుంది? నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. కన్నా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పం ఏమవుద్ది? ఎండిపోవచ్చు, రాలిపోవచ్చు, కూలిపోవచ్చు. మరి నిజమైన కన్నా కనిపించకపోయినా కూడా నిలబడే ప్రేమ ఏది? ధరణి అంటే భూమి మీద నిలబడే ప్రేమ ఏది? ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కాదు తరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది అనిపించలేనిది. మీకు ఆజ్ఞాపించిన వాటినన్నింటినీ చేసిన యెడల మీరు నాకు స్నేహితులయ్యుందురు.
మీరు నా స్నేహితులై
దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు చూడండి, ఇన్ని కార్యాలు జరిగినాయి ఇదే స్థలంలో, ఈ చోట్లలోనే. ఈ రోజున ఎవరో ఒక చిన్న మాట పక్కన చెప్పేశారని, మందిరం వద్దన్నారని, మానేయమన్నారని, అది మంద కాదన్నారని, దేవుని నమ్మకూడదు, మనకి ఎన్నో ఉన్నాయి అన్నారని, ఇది అన్నారని, ఇదని మానేస్తున్నారు. అప్పుడు ఎవరు కాపాడారు?
దేవుడు కాదు.
అప్పుడు ఎవరు మీకు మనశ్శాంతిని ఇచ్చారు? అప్పుడు మీకు ఎవరు ఆరోగ్యం ఇచ్చారు? అప్పుడు ఎవరు మనశ్శాంతిని కలిగించారు? అప్పుడు ఎన్ని ఏదైతే కోల్పోయారో అది ఎవరు మీకు కలిగించారు? ఈ చెప్పిన వాళ్ళు కలిగించారా? ఈ అడ్డు పెట్టిన వాళ్ళు ఆ రోజు సహాయపడ్డారా? ఈ రోజు మంచం మీద పడితే నేను పలకరిస్తాకు వచ్చారా? పలకరించరు. మీరే కాదు, నేనైనా ఇంకోళ్ళైనా కొంతవరకే మనిషి. ధరణిలోని ప్రేమలన్నీ స్థిరము కాదు, తరిగిపోతాయి. ఒక గొప్ప విషయం ఏంటంటే నేను చెప్పాల్సింది, అన్నీ దూరమైనవి కాబట్టే దేవుడి దగ్గర అయ్యాను నేను. మీకు ధైర్యం కోసం చెబుతున్నా, బాధ పెట్టాలని కాదు, కానీ ఏదైనా మీకు దూరం అయిందంటే మీరు దేవుడికి దగ్గర అవుతున్నారు అంతే. బిడ్డలు ఏమన్నా ఒకవేళ దూరం అవుతున్నారా? మీరు దేవుడికి దగ్గర అవుతున్నారు. ఆస్తిపాస్తులు దూరం అవుతున్నాయా? మీరు దేవుడికి దగ్గర అవుతున్నారు. ఇంకా ఏదైనా విషయాల్లో కోల్పోతున్నారా? మీరు దేవుడికి దగ్గర అవుతున్నారు. బాధపడవలసిన అవసరత ఏమీ లేదు. ఉండం ఉండంగా మన అవసరత కోసం మనం సంపాదించుకోవాలి, తప్పదు. అవసరాలు ఖచ్చితం, అవసరాన్ని సంపాదించుకోతే ఇబ్బందులు పడతాం. తేనె ఎక్కువ తాగినా కూడా మోషన్ చదువుతుంది. తేనె తీయగానే ఉంటుంది కదా, అది మించి తాగితే కూడా చికెన్ ఎంతవరకు తినాలో అంతవరకు తింటేనే. అర్ధ కేజీ తినగలిగే మనిషి ఒక కేజీ తినేశారు అనుకోండి, ఎట్లా ఉంటుంది? ఇక ఆ కథ అంతా వేరుగానే ఉంటుంది. అంటే ఏది ఎంతవరకు అంతవరకు అన్నట్టు డబ్బు కూడా ఎంతవరకు అంతవరకు అనుకుంటే ఆ మనిషి చెడిపోడు. ఎప్పుడు అతికి మించిపోతేనే చెడిపోయాడు. భక్తి కూడా చక్కగా ఒక నార్మల్గా వెళ్ళాలి, మాన్యత ఉండకూడదు. పిచ్చి భక్తి అంటారు చూడండి, అధికంగా మూఢభక్తి అంటారు చూడండి. అడిగేసినా ఒక ఆలోచన, ఇటేసినా ఒక ఆలోచన, పక్క కొంగినా ఒక ఆలోచన, తుమ్మినా ఒక ఆలోచన, దగ్గినా ఒక ఆలోచన, ఎదురాలు ఎదురెత్తే ఒక ఆలోచన, పిల్లి ఎదురెత్తే ఒక ఆలోచన, ఆ జిల్లేడు చెట్టు చూస్తే ఒక ఆలోచన, ఇట్లా ప్రతిదానికి ఒక భక్తిని కలిపారనుకోండి ఇంకా చెడిపోయినట్టు అయిపోతుంది. మన మనస్తత్వంలో బాగుండాలనిపిస్తే ఎవరు విడదీయలేరు. ఒక స్నేహితుల్ని బాగుండాలని మనం అనిపిస్తే ఎడదీయలేరు. లేకపోతే ఒక సంఘాన్ని మనం బాగుండాలి అని వంద మంది చెప్పినా కూడా మన సంఘాన్ని ఎవరు కూడా విడదీయలేరు. తల్లి బిడ్డల్ని ఎవరు విడదీయలేరు. ఆ మనస్తత్వంలోనే బాగానప్పుడు ఏం చేయలేదు. నేను ప్రేమిస్తున్నా, మీరు ప్రేమించకపోతే నేనేం చేస్తాను దానికి? ఒకవేళ మీరు నన్ను ప్రేమిస్తున్నప్పుడు నేను వద్దనుకుంటున్నా మిమ్మల్ని, మీరేం చేయగలరా? ఏం చేయలేరు. బా ఎంత బాగున్నారో వాళ్ళు అట్ట అయిపోయారు ఇట్ట అయిపోయారు అంటే నేను అనుకుంటున్నా ఆయన అనుకోవాలా, లేదా ఆయన అనుకుంటున్నాడు నేను అనుకోవాలా, వద్దనుకుంటున్నా, నేనేం చేస్తాను దానికి? మనం ఏమీ రెండు పక్కలా కూడా ఇదిగా ఉంటేనే మనం చేయగలం. నేను మీకు ఆజ్ఞాపించిన ఎడల నాకు స్నేహితులై ఉందురు. దేవుడి స్నేహితులమే ఎప్పుడవుతామంట దేవుడి స్నేహితులు మనం చెప్పండి?
ఆయన మాట
ఆ దేవుడి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే అవి చేస్తామో, ఎప్పుడైతే దేవుడి మాట వింటామో, దేవుడి ఆజ్ఞలు పై గైకొంటామో, దేవుడు చెప్పిన అన్ని వరుసన వరుసన ఎన్నో ఉన్నాయి కదా, ఆ ప్రేమలో మనం నిలిచి ఉంటామో అప్పుడు స్నేహితులు అవుతాం.
స్నేహం ఊరినే అవుతారా ఎవరన్నా చెప్పండి? దేవుడిని ఎరగాలి మనం, దేవుని గుర్తించాలి, దేవుడు ఎలాంటి వాడో తెలియాలి. స్నేహం చేస్తున్నామో, ఇప్పుడు ఆ బాబు చెప్పింది వాళ్ళ అమ్మ పేరు తెలుసా అంటే తెలియదు సార్. మరి నీ స్నేహితురాల పేరు తెలుసా అంటే ఏం తెలియదు సార్. చూడండి, మరి వాళ్ళు ఎక్కడ ఉంటారో పని తెలుసమ్మా అంటే అది కూడా తెలియదు నాకు అందనుకోండి. స్నేహం ఎట్లా అవుద్ది కదా? స్నేహం అవుద్దా? అవుద్ది. అంటే దేవుడితో స్నేహం కలిగి ఉండాలంటే దేవుడి గురించి తెలిసి ఉండాలి మనకి. దేవుడు ఎలాంటి వాడో తెలిసి ఉండాలి, ఎట్లా ఉంటాడో తెలిసి ఉండాలి, ఎక్కడ ఉంటాడో తెలిసి ఉండాలి, ఏమి చేస్తాడో తెలిసి ఉండాలి, ఒకవేళ మన పట్ల ఎలా ఉన్నాడో తెలిసి ఉండాలి, మనం చనిపోతే ఏమవుతాం మనకు తెలిసి ఉండాలి. మనం చనిపోయినాక మనల్ని ఎడ ఇడిచి ఎడబాయిపోకుండా ఎక్కడ తీసుకెళ్తాడో కూడా ఆయన తెలిసి ఉండాలి. నమ్మటం వల్ల ఏం జరుగుతుందో తెలిసి ఉండాలి, బాప్తిస్మం వల్ల ఏం జరుగుతుందో తెలిసి ఉండాలి, దేవుడి కోసం మనం వారం వారం మానక దేవుళ్ళో ఉండటం వల్ల ఏమవుతుందో తెలిసి ఉండాలి. అన్నీ తెలిసి ఉన్నప్పుడే ఆయన స్నేహితుడు. ఆయన ప్రార్థన అంటే తెలిసి ఉండాలి మనకి, ఆయన వాక్యం అంటే తెలిసి ఉండాలి, ఆయన సంఘం అంటే నా ఇలువ తెలిసి ఉండాలి. అప్పుడే ఆయన మనకి స్నేహితుడు. మనం స్నేహితులం, ఇష్టులం, ప్రేమ కలిగిన వారం, దేవుడు తెలిసిన వారం అంటే దేవుడు మనకేం చేయాలా? తెలిసి ఉండాలి. ఒక స్నేహితుడు మరో స్నేహితుడికి ఎలా వాళ్ళ బయోడేటా అంతా తెలిసి ఉంటుందో, వాళ్ళ పేరు తెలిసి ఉంటుంది, వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలిసి ఉంటుంది, వాళ్ళ కుటుంబంలో ఎంతమంది ఉంటారో తెలిసి ఉంటుంది. స్నేహితుడు ఖచ్చితంగా తెలుస్తుంది కదా, వాళ్ళు ఏం చేస్తారో తెలిసి ఉంటుంది. ఇట్లా స్నేహితుడి గురించి వివరంగా ఎలా తెలిసి ఉంటుందో ఒక భక్తుడికి దేవుడి గురించి తెలిసి ఉండాలి. అప్పుడు దేవుడు ఏమవుతాడంట? స్నేహితుడు అవుతాడు. దేవుడు మన స్నేహితుడైనప్పుడు ఆయన అన్నీ కూడా మనకి తెలియజేస్తాడు, మనం ఆయనకి అన్నీ చెప్పగలుగుతాం. స్నేహితులకైతే మొత్తం చెప్పుకుంటాం. కొంతమంది తల్లిదండ్రులకి చెప్పలేని కూడా స్నేహితులు చెప్పుకుంటారు, అవునా కదా? ఎంతో ప్రేమ కలిగిన తల్లిదండ్రులకి చెప్పలేని కూడా స్నేహితులు చెప్పుకుంటారు. కొన్ని బాధలు, కొన్ని కష్టాలు స్నేహితులు చెప్పుకుంటారు. స్నేహితులు ఓదారుస్తారు, ధైర్యం చెబుతారు, లేకపోతే వాళ్ళ వాళ్ళకి తోసింది ఏదో వాళ్ళు చెబుతారు. అంటే స్నేహానికి అంత విలువ ఉందన్నమాట, స్నేహానికి అంత గొప్పతనం ఉంది. ఆ స్నేహం అనే పదము, ఆ ఫ్రెండ్ అనే ఆ పదానికి అంత గొప్పతనం ఉంది. కానీ సాక్షాత్తు దేవుడే మన అంటున్నాడు, మీరు స్నేహితులు నాకు. స్నేహితులకి ఆడమగ లేదు, దేవుడికి ఆ భావం ఏమి ఉండదు. అందరూ ఆయన బిడ్డల కిందే ఉంటారు కాబట్టి అందరూ కూడా ఆయనకి స్నేహితులుగానే ఉంటారు. దేవుడు మన స్నేహితుడైతే ఆ స్నేహితుడి దగ్గర ఎలా జీవించాలో మనకు తెలిసి ఉంటే మనంత గొప్పవారు లేరు, మనంత ధన్యులు లేరు. మీరు నాకు స్నేహితులు.
నేను దాసులని పిలవను అంటాడు. భలే మాట అంటాడు ఆయన ఒకసారి, మేము మేము దాసులని పిలవను అంటాడు. వాళ్ళు అంటారు, ప్రభువా నువ్వు గురువువి, మేము దాసులమే కదా, దాసులమే కదా మనం దేవుడికి అంటే. అప్పుడు అంటాడు ప్రభు గొప్ప మాట, దాసుడికి యజమానుడు ఏమి చెప్పడయ్యా. ఇప్పుడు నౌకరు ఉన్నాడు, యజమానుడు ఉన్నాడు, వాళ్ళన్నీ చెబుతారా పర్సనల్ విషయాలన్నీ? భార్యకు చెప్పే విషయాలు అన్నీ చెబుతారా? వాళ్ళ బిడ్డలు చెప్పాల్సిన విషయాలు అన్నీ చెబుతారా? చెబుతారా? చెప్పరు కదా. ఒకవేళ అడిగాడు అనుకోండి, రై నువ్వు పని చేసుకునేవాడివి, పని చేసుకునే అన్నీ నీకు అవసరమా, నువ్వు ఎంతవరకు ఉండో అంతవరకు ఉంటా. అంటే నేను ఏం చేయాలనుకున్నానో, ఎట్లా ఉండాలనుకున్నానో, నా ఉద్దేశం అంతా కూడా దాసులకైతే పాలేకులకి చెప్పం, నౌకర్లకి చెప్పం, స్నేహితులకైతే చెబుతాం. చూడు యేసు ప్రభు ఎంత మంచి భావం చూడండి. నేను మిమ్మల్ని దాసులారా అన్నాను అనుకోండి, నన్ను గురువుగానే చూస్తారు మీరు. నేనేం చెప్పను, మీకు ఫ్రెండ్లీగా మాట్లాడలేను, అన్నీ చెప్పలేను. అందుకే మిమ్మల్ని ఏమంటానంటే స్నేహితులారా అంట. అప్పుడు అన్నీ చెప్తాను మీకు, మీరు మీరు కూడా నాకు అన్నీ చెప్పవచ్చు. ఎంత మంచి బంధాన్ని కలిపి చేశారు ప్రభు. ఎంతకంటే గొప్ప దేవుడు ఎవరున్నారు చెప్పండి. అలాంటి ప్రేమలో నిలిచి ఉందాం, అలాంటి స్నేహాన్ని మనం ఏర్పరచుకుందాం, ఆయన కృపను పొందుకుందాం. దేవుడి స్తోత్రం కలుగును గాక.